ఏ లైట్ ఎవరు వేసారయ్యా?
నేనే. నీకు బాబు ఓకేనా?
రెడీయా
ఆగు, టీవీ నేను సెట్ చేసుకుంటున్నా.
బాబు? రెడీయా? ఇక్కడ ఉన్నాడు ఎవరికి వీడియో
కోర్డినేషను. అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాల్లో అందవేసిన చెయ్యి, దానికి ఉదాహరణ వివేకానంద రెడ్డి గారి హత్య. వివేకానంద రెడ్డి గారిని తను హత్య చేయించి ఆ నేరం చంద్రబాబు నాయుడు గారి పైన నెట్టిన వైనం చూస్తే అబద్ధాలు ఏ విధంగా చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అనేది మనకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం పైన విష ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మూడు అంశాల్లో ఈ విధంగా చేయడాన్ని ఖండించడం కోసం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఒకటి, యూరియా సరఫరా లేదు అని రైతుల్లో ఒక ఆందోళన కలిగిస్తూ రైతుల్ని ఇబ్బందికరంగా మార్చి ఒక ఆందోళనకరమైన వాతావరణం సృష్టిస్తున్నారు. ఇక రెండవది, మెడికల్ కాలేజ్ ఏర్పాటు విషయంలో పీపీపీ పద్ధతి మార్చి ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటూ ఒక తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మూడవది, ఏదైతే ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నామో అది అద్భుతంగా సాగుతూ ఉంటే దాన్ని తప్పుడు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మూడు విషయాలపైన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఖండించడం కోసం, వాస్తవాల్ని ప్రజలకు చెప్పడం కోసం ఈరోజు మేమంతా కూటమి నియోజకవర్గానికి సంబంధించిన కూటమి నాయకులందరూ రావడం జరిగింది. ముఖ్యంగా యూరియా సరఫరా గురించి చూస్తే యూరియా సరఫరా సమృద్ధిగా నిల్వలు ఉన్నాయి. ఎటువంటి ఆందోళన రైతాంగం చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే ఈ రబీ సీజన్కి అంతటికీ కావలసిన యూరియా యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మెట్రిక్ టన్నులు. ఇవి మూడు విడతలుగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి మూడు బస్తాల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే మొదటి విడతలో దాదాపుగా ఇరవై వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేసే విధానం. ఇవాళ ప్రభుత్వం పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులు సేకరించి తన దగ్గర సిద్ధంగా ఉంచుకొని దాంట్లో పదమూడు వేల ఎనిమిది వందల నలభై టన్నుల్ని రైతాంగానికి అమ్మడం జరిగింది. ఇంకా ప్రస్తుతం నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు వ్యవసాయ శాఖ దగ్గర సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా కావలసిన యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ప్రొక్యూర్ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఎప్పుడూ జరిగే విధానం కన్నా ఈరోజు అదనంగా నిల్వలున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇవాళ Jaganmohan Reddy Jaganmohan Reddy and co urea దొరకదు దొరకదు అని రైతుల్లో ఒక ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ డిఏపి తీసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు టన్నులు మొత్తం రబీకి రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పటికే ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది టన్నులు ప్రభుత్వ యంత్రాంగం దగ్గర ఉంది. రైతాంగానికి మూడు వేల ఒక వంద తొంభై తొమ్మిది టన్నులు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మిగిలినవి కూడా. మరి దీనిలో యూరియాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే నలభై ఐదు కేజీల యూరియా బస్తా రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు తయారీ ధర అయితే రైతుకి రెండు వందల అరవై ఏడు రూపాయలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఒక్కొక్క బస్తాకి రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు సబ్సిడీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరిస్తూ యూరియాని రైతాంగానికి అతి తక్కువ ధరకి సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యాభై కేజీల డిఏపి మూడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి తయారీ ధర అయితే పదమూడు వందల పదకొండు రూపాయలకి రైతాంగానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ భరిస్తూ ఉంది. అంటే ఒక ఉదాహరణ, ఇవాళ యూరియా తీసుకుంటే తూర్పుగోదావరి జిల్లాకు కావాల్సిన యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులకి తీసుకుంటే దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు ఇవాళ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తూ ఉంది. ఇంత చక్కగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే యూరియా దొరకడం లేదు అనేది ఒక రైతాంగంలో ఒక ఆందోళన క్రియేట్ చేసి తద్వారా ఇంకా పూర్తి స్థాయిలో దమ్ములు మొదలు పెట్టకముందే కోతల సమయంలోనే రైతులు ఆందోళనతో ఎక్కడైతే యూరియా సరఫరా జరుగుతూ ఉందో అక్కడ క్యూలు కట్టే పరిస్థితి వస్తూ ఉంది. దాన్ని తీసి సాక్షి మీడియాలో రైతులకు యూరియా దొరకడం లేదు అనేది ఒక తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, సక్రమంగా యూరియా అందుబాటులో ఉంది, ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఏ సమయానికి యూరియా కావాల్సి వచ్చినా ఆ సమయానికి యూరియా ఇవ్వడం కోసం ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వం లేదా వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా యూరియా వాడకం తగ్గించాలి, ఎరువుల వాడకం తగ్గించాలి, క్రిమిసంహారక మందులు తగ్గించాలి, తద్వారా ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రతి రైతు కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నారు. అందువల్లనే ఇవాళ నానో యూరియాను కూడా కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తూ ఉంది. తప్పనిసరిగా రైతులు కూడా శాస్త్రవేత్తలు చెప్పే పద్ధతులు పాటించి సేంద్రీయ వ్యవసాయం పట్ల మొగ్గు చూపించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రెండో విషయం, ఇవాళ రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉంది. మొన్న మంగళవారం నాటికి ఇరవై ఐదు లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది రైతాంగానికి ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. యాభై లక్షల టన్నులు సేకరించాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ ధాన్యం సీఎంఆర్ ద్వారా కొనుగోలు చేసిన నాలుగు గంటల వ్యవధిలో ఇవాళ ధాన్యం డబ్బులు ఏదైతే డెబ్బై ఐదు కేజీల బస్తా పదిహేడు వందల డెబ్బై ఏడు కొంటా ఉన్నామో అది జమ అవుతూ ఉంది. చిన్న వ్యత్యాసం ఎక్కడొచ్చిందంటే ఇటీవల కాలంలో మొంథా తుఫాన్ రావడం, నష్టపరిహారం కోసం రైతాంగం డిమాండ్ చేయడం, వ్యవసాయ శాఖ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, రాష్ట్ర యంత్రాంగం కానీ పెద్ద ఎత్తున నష్టం జరిగిందని ఒక ఆలోచనతో నష్టపరిహారం ఒకంత వెసులుబాటు కల్పించాలని నష్టపరిహారం కోసం ఎన్యూమరేషన్ చేయడం, కానీ పంట చేతికొచ్చే సమయానికి దిగుబడి కూడా ఆశాజనకంగా ఉండడం జరిగింది. దానివల్ల కొంతమంది రైతుల దగ్గర అదనంగా ఒక మూడు బస్తాలు, నాలుగు బస్తాలు, ఐదు బస్తాలు ఉన్నప్పుడు మాత్రం అది రైస్ మిల్లర్స్ వాళ్ళు ఒక నెగోషియేట్ చేసుకుని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది దేవాదాయ శాఖ భూములు కానీ, కొన్ని ప్రభుత్వ భూములు కానీ వాళ్ళు ఈ క్రాప్ కౌలుకు చేసుకునే వాళ్ళు ఈ క్రాప్ చేయించుకోలేదు. ఈ క్రాప్ చేయించుకోని వాళ్ళు బయట మార్కెట్లో అమ్మకం జరుగుతూ ఉంది. దాన్ని బూచిగా చూపించి ధాన్యం మద్దతు ధర దొరకడం లేదు అని వైసీపీ నాయకులు మాట్లాడడం జరుగుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం అమ్మిన తర్వాత ఎన్ని రోజులకు డబ్బు వచ్చాయనేది వైసీపీ నాయకులు ఇవాళ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
దాదాపు ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా ధాన్యం బకాయిలు చెల్లించిన పరిస్థితిని మనం చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికి పదహారు వందల యాభై నాలుగు చెల్లించకుండా వైసీపీ ప్రభుత్వం దిగిపోయింది. కూటమి ప్రభుత్వం దాన్ని బాధ్యత తీసుకుని నాబార్డు నుంచి రుణం తీసుకుని వెయ్యి కోట్ల దఫా, ఆరు వందల యాభై నాలుగు కోట్లు ఒక దఫా, రెండు దఫాలుగా రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టిన రైతాంగం బాకీలు చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వం. ఇవాళ ఎప్పుడూ లేని విధంగా రైతు దగ్గర పది బస్తాల ధాన్యం ఉంటే వచ్చి కూడా సీఎంఆర్కి అమ్మే పరిస్థితి ఇవాళ క్రియేట్ అయింది. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమంగా ఇవాళ ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉంటే దాన్ని తప్పుదారి పట్టిస్తూ మాట్లాడటం సమంజసం కాదు. ఈ యూరియా సరఫరా గురించి అయినా లేదు ధాన్యం కొనుగోలు విషయంలో అయినా వైసీపీ నాయకులు మీడియా ముందు మాట్లాడడం కాదు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి మాట్లాడగలరా అని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మూడో విషయానికి వస్తే పీపీపీ మోడల్లో ఏదైతే మెడికల్ కాలేజీల ఏర్పాటు గురించి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అని మాట్లాడడం జరుగుతూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రైవేటీకరణకి పీపీపీ మోడల్కి అర్థం తెలియదని నేను ఈ సందర్భంగా ఎద్దేవా చేస్తా ఉన్నా. పీపీపీ మోడల్ అనేది ఇవాళ కొత్త కాదు. నేషనల్ హైవేస్ పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా. విమానాశ్రయాలు పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు. అనేక చోట్ల హార్బర్లు, పోర్ట్లు పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు. అంతెందుకు ఇవాళ వైద్య ఆరోగ్య శాఖలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా మందుల సరఫరా కానీ ఇతర కార్యక్రమాలు కానీ వైద్య సేవలు కానీ పీపీపీ మోడల్లో జరుగుతున్నాయి. పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఆ విషయం తెలియకుండా వారు ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రైవేటీకరణ చేస్తున్నారని కోటి సంతకాలు ఉద్యమం చేశారు. ఏమి జరిగింది? కోటి సంతకాలు ఎవరు పెట్టారు అంటే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పారు, కుడి చేత్తో ఎడం చేత్తో మేము సంతకాలు పెట్టలేక మాకు చేతులు నొప్పి వస్తున్నాయని వైసీపీ కార్యకర్తలు స్వయంగా మాట్లాడిన సంగతిని. ఇవాళ ఎక్కడా సంతకాలు చేసిన ప్రజలు లేరు. వైసీపీ కార్యకర్తలతోనే సంతకాలు చేయించుకొని అబ్బో అద్భుతమైంది, కోటి మంది వ్యతిరేకించారని ఇవాళ స్టేట్మెంట్లు ఇచ్చే పరిస్థితికి వైసీపీ నాయకులు వచ్చారు. అసలు వాస్తవం ఏం జరిగింది? పది మెడికల్ కాలేజీల పరిస్థితి ఇవాళ డోలాయమానంగా ఉంటే కూటమి ప్రభుత్వం వాటికి ముందుకు తీసుకెళ్లాలని ఇవాళ ముందుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆనాడు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా ప్రకటించిన సంగతి మీ అందరికీ తెలుసు. దానికి దాదాపుగా రెండు వేల ఇరవైలో ప్రకటించారు. ఇది పదివేల కోట్ల అవసరం. ఆ రోజు కేంద్ర ఆరోగ్య శాఖ కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిపుణులు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ దాన్ని డిస్కరేజ్ చేశారు. పదివేల కోట్లు సేకరించడం అసాధ్యమైన విషయం, అందువల్ల ఈ ప్రతిపాదనను విరమించుకోవాలి, ఇది ముందుకు జరిగే ప్రతిపాదన కాదు అని. లేదు లేదు నేను ఉన్నాను, నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికల్లా పూర్తి చేస్తామని ఆర్భాట ప్రకటన చేశారు. మరి రెండు వేల ఇరవై మూడు నాటికి ఎందుకు చేయలేదు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీరు చెప్పిన రెండు వేల ఇరవైలో మొదలుపెట్టి ఇరవై మూడుకు పూర్తి చేస్తానన్న వాళ్ళు కనీసం కొన్ని చోట్ల స్థల సేకరణ కూడా జరగల. పార్వతీపురం పార్వతీపురంలో స్థల సేకరణ కూడా జరగల. అటువంటి పరిస్థితిలో ఇవాళ దాన్ని ఆ అభ్యంతరాలన్నీ తోసిరాజని ముందుకెళ్ళిన జగన్ను ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అదేవిధంగా నాబార్డు సహకారంతో పనులు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఖర్చు చేయలే. సేకరించిన వందల ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని తాకట్టు పెడతానన్న ఏ ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పు ఇవ్వడానికి ముందుకు రాని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో నాబార్డు నుంచి మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు రుణం సేకరించారు. అందులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఐదులో పనులు మొదలుపెట్టి కాంట్రాక్టర్స్కి పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు చెల్లించారు. ఇంకా దాంట్లో పెండింగ్ బిల్స్ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఉన్నాయి. అంటే నాబార్డు ఇచ్చిన డబ్బులో కూడా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లని జగన్మోహన్ రెడ్డి పక్కదారి పట్టించిన సంగతిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఐదు మెడికల్ కాలేజీలు కొంతవరకు పూర్తి చేశారు. వాటికి ఫ్యాకల్టీ లేదు, లేదా ల్యాబ్స్ లేవు, హాస్పిటల్ లేదు. ఇటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పూర్తి చేయాలి. పాడేరు మెడికల్ కాలేజీని పూర్తిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేయడం జరిగింది. మరొకటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో పూర్తి చేయడం జరిగింది. మిగిలిన పది మెడికల్ కాలేజీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. దాదాపుగా ఐదు వేల కోట్లు కనీసం కావాలి. దాన్ని సేకరించడం ఇబ్బందికరమైన పరిస్థితిలో పీపీపీ మోడల్లో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ ఏర్పాట్లు ఇవాళ కొత్త కాదు. మొట్టమొదటగా నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఉన్నప్పుడు ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేశారు. ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ, జార్ఖండ్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ అనేక రాష్ట్రాల్లో ఇవాళ పీపీపీ మోడల్లో ముందుకెళ్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఒక్క చోట కొన్ని చోట్ల అసలు ఇటుక కూడా వేయని పరిస్థితి ఉంటే ఉన్న డబ్బు ఖర్చు పెట్టిన డబ్బు వందల ఎకరాలు సేకరించారు. కొంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొన్ని చోట్ల చేశారు. వాటిని ఆపితే పెట్టిన డబ్బు నష్టం, ఖర్చు చేసిన డబ్బు నష్టం, ముందుకెళ్ళకపోతే ఒక విధమైన నష్టం. ఈ రెండు నష్టాలని బ్యారేజ్ వేసుకొని నిపుణుల సలహాతో దీన్ని పీపీపీ మోడల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఒక యాన్యువల్ మెయింటెనెన్స్ ఈ పది మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే యాన్యువల్ మెయింటెనెన్స్కి ఒక్కొక్క మెడికల్ కాలేజీకి వంద కోట్ల రూపాయలు అవసరం. అంటే దాదాపుగా పదిహేను మెడికల్ కాలేజీలకి పదిహేను వందల కోట్లు అవసరం. ఇదంతా ఇవాళ ప్రభుత్వం వల్ల సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అందువల్ల పీపీపీ మోడల్లో ఇది ముప్పై మూడు సంవత్సరాల వాళ్ళు వాళ్ళ డబ్బు వాళ్ళు రికవర్ చేసుకున్న తర్వాత ప్రభుత్వ ఆధీనంలోకి వస్తాయి. ఇవాళ మనకిక్కడే ఉంది జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ కానీ, అమలాపురంలో కిమ్స్ కానీ, ఇటువంటి మెడికల్ కాలేజీలు ఉన్నాయి. సీట్లు ఏ విధంగా భర్తీ అవుతున్నాయి? నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మాత్రమే సీట్లు భర్తీ అవుతున్నాయి తప్పించి యాజమాన్యం ఏ విధంగానూ సీట్లు భర్తీ చేసే అవకాశం లేదు. ఇన్ని విషయాలు స్పష్టంగా ఇవాళ ప్రజల ముందు ఉంటే దాన్ని తప్పుదారి పట్టిస్తూ ఇవాళ ఏ కార్యక్రమం లేక ఈ కార్యక్రమాన్ని తీసుకుని కోటి సంతకాల ఉద్యమం పేరుతో ఏదో ఒక కార్యక్రమం ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ప్రభుత్వం ఉన్నంతసేపు ప్రజలను చెడుగుడు ఆడుకున్నాడు. ఇవాళ ప్రజలను చెడుగుడు ఆడుకునే పరిస్థితి లేదు. మరలా కూడా ప్రజల్ని, అధికారుల్ని, ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడాలని ఒక ప్రయత్నం చేశాడు. సత్తెనపల్లిలో కానీ బంగారుపల్లిలో కానీ పర్యటనలు చేస్తే అవి వికటించినాయి. ఇవాళ సొంత పార్టీ నాయకుల్ని చెడుగుడాడే దౌర్భాగ్యమైన పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడని ఇవాళ మీడియానే కోడే కోస్తూ ఉంది. సొంత పార్టీ నాయకుల్ని, ఒక నాయకురాల్ని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన నాయకురాల్ని ఒక చోట నుంచి ఒక చోటకు పంపించారు. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో చోటకు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సీనియర్ నాయకులందరూ ఏమయ్యారో తెలియదు. ఈ పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారై ఏదో ఒక విధంగా ప్రజల్లోకి రావడం కోసం ఒక తప్పుడు ఆరోపణలతో, తప్పుడు విధానాలతో ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలందరూ ఈ వాస్తవాలు గ్రహించమని కోరుకుంటూ ఈరోజు రైతాంగానికి ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది, సక్రమంగా యూరియా సరఫరా జరుగుతుంది, ఎవ్వరూ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేది మరొక్క మారు స్పష్టం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అనున్నా. సిబిఐ దర్యాప్తు చేయొద్దని కోరుతుందండి ఎక్కడైనా?
సిబిఐ కోర్టు
ఎక్కడైనా కోర్టులో ఇచ్చిందా? ఒక సాక్షిలో తప్పించి మిగిలిన ఎక్కడా రాలేదు కదా.
సాక్షిలో
అది అది అవాస్తవమే. సిబిఐ ఎందుకు కోరకుండా ఉంటుందండి?
అదే పైగా కోర్టు కోర్టు ఆయన్ని పాత్రని మాత్రం దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదని చెప్పి.
అంటే అది సాక్షిలో చెప్పుకుని అట్లీస్ట్ పార్టీని కాపాడుకునే ప్రయత్నం ఇది.
సార్ మెడికల్
అధికారంలోకి వచ్చినప్పుడు కదండి, అధికారంలోకి వస్తే మరి అలా అనుకుంటే నేషనల్ హైవేస్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్ పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు? ఎయిర్పోర్ట్లో పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు? లేకపోతే పోర్ట్లు ఇవన్నీ పీపీపీ మోడల్లో డెవలప్ చేసిన వాళ్ళు కూడా పంపిస్తారా?
పడగొడేస్తారేమో.
సార్, ధవళేశ్వరం తూర్పు డెల్టా రామచంద్రపురం నుంచి రాజమండ్రి తరలిస్తా అన్నారు. అది ఏదైనా కార్యరూపం దాలుస్తుందండి? ఏమైనా
మీరు గతంలో కూడా అడిగారు, అది కార్యరూపం దాలుస్తుందండి.
లోకేష్ గారి దగ్గర ఏమైనా పెడుతున్నారా?
లోకేష్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రి కాదండి.
ఏమో మొన్నట్లా ఏవియేషన్ లాగా ఆయన పేరు కానీ చెప్తారేమో సార్. ఇందాక
పోలవరం కేంద్రంగా పోలవరం జిల్లాని ప్రకటించారు.
మైసూర్లో తయారైంది.
పోలవరం అందులో లేదా?
రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా అని.
పోలవరం లేదండి. పోలవరం లేదండి. అసలు ఇప్పుడు పోలవరం జిల్లా లేదు ఇప్పుడు అంటున్నారు.
పోలవరం జిల్లాయేనండి, పోలవరం జిల్లా రంపచోడవరం కేంద్రం.
అక్కడ అంటే అక్కడ కొంతమంది నిరాశ్రయులు వచ్చారు సార్.
పోలవరం డివిజన్ లేదా సార్ అందులోనే ఓన్లీ
అది ఏదైనా ఉంటే మార్పులు చేర్పులు చేస్తారు, అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు కదా, అది తప్పనిసరిగా అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు, నోటిఫికేషన్ ఇచ్చారు, అభ్యంతరం స్వీకరించి దాన్ని యాడ్ చేస్తారు.
సార్, ఇటీవల ఆంధ్రజ్యోతిలోను ఏబిఎన్లోను రాష్ట్రం అప్పులు
అప్పులు మనం విడిపోయేకే అప్పులో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకంతో మరింత పెరిగిపోయింది. సేమ్ టైం అభివృద్ధి కార్యక్రమం చేయాల్సి వస్తుంది. ఇవన్నిటిపైన అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పు చేస్తున్నారు, కానీ గతంలో చేసిన అప్పు నిరర్థక. ఇవాళ అప్పు ప్రజలకో అభివృద్ధి కార్యక్రమాలకో ఖర్చు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం ఇస్తూ ఉంది కాబట్టి కొంతవరకు అప్పు చేసే పరిస్థితి తగ్గింది. ఇప్పుడు పూర్వోదయ పథకంలో నుంచి ఆంధ్రప్రదేశ్ని కూడా చేర్చాలనేది చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా అది సక్సెస్ అయ్యి పూర్వోదయ పూర్వోదయ పథకంలో కానీ చేర్చగలిగితే అద్భుతంగా మనకు నిధులు వస్తాయి, మన అభివృద్ధి సాధించుకోగలుగుతాం.
పద్దెనిమిది నెలలుగా జీతాలు ఒకటో తారీఖు ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ నెలలో డిసెంబర్లో ఇవ్వలేకపోయింది.
జీతాలు ఒకటో తారీఖున ఇస్తున్నాం, పెన్షన్లు ఒకటో తారీఖున ఇస్తున్నాం, అన్నదాత సుఖీభవ ఒక రోజులో వేసాం. మిగిలిన అన్ని కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే అనుకున్నామో అన్నీ అమలు చేయగలుగుతున్నాం.
ఈ నెలలో వేయలేదంటున్నారు.
ఈ నెలలో ఒకసారి కొద్దిగా లేట్ కావచ్చు, కొంత ఇబ్బంది ఉంది, చా కొంత ఇబ్బంది కాదు, చాలా ఇబ్బంది. జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం వల్ల ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది. దాన్ని సరిచేయడం ఇవాళ తలకు మించిన భారం. మరి మన అదృష్టం కొలిది కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అద్భుతంగా కలిసి వచ్చింది. కలిసి రావడం వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా కానీ సంక్షేమ దిశగా కానీ ముందుకు తీసుకెళ్ళడానికి మనకి వెసులుబాటు కలిగింది.
వాజ్పేయి వాజ్పేయి
ఇరవై ఒకటో తారీఖున వాజ్పేయి విగ్రహావిష్కరణ మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఇక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇక్కడ చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. ఉదయం కాకినాడలో జరుగుద్ది. కాకినాడకి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఇరవై ఐదో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఇలా కొనసాగుద్ది. ఇరవై ఐదున అమరావతితో వాజ్పేయి మోడీ సుపరిపాలన యాత్ర ముగుస్తుంది.
రాజమండ్రిలో జరిగే కార్యక్రమం ఈవెంట్లు
ఇదొకటేనండి. మనం కాకినాడ అయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఊరేగింపుగా రావడం, విగ్రహావిష్కరణ చేయడం, బహిరంగ సభ చేయడం, అక్కడే అక్కడే స్పాట్లోనే.
ఎమ్మెల్యే గారు గోదావరి
అక్కడే మంచి ప్లేస్ కదండి. కూడలి,
ఏ చిన్న కూడలని ఆయన
చిన్న కూడలి ఏంటండి, అది మంచి కూడలి, ఇప్పుడు డెవలప్ అవుతున్న కూడలి అది. పెట్టామండి. మంచిదండి.
చెప్పాలి కదా.